అన్నదాత సుఖీభవ కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయడంతో శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో ఎమ్మెల్యే గౌతు శిరీష రైతులతో కలిసి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. సుమారు వంద ట్రాక్టర్లతో మొగలిపాడు నుంచి మార్కెట్ కమిటీ వరకు నిర్వహించిన విజయోత్సవ ర్యాలీలో పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొని ప్రధానమంత్రి మోదీ, సీఎం చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు చంద్రన్న పద్నాలుగు వేలు రైతన్నకు సహాయం చేయగా మోదీ ఆరు వేలు అందిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలుపుతూ పెద్ద ఎత్తున జేజేలు పలికారు. దారి పొడవునా నృత్య ప్రదర్శనలు చేసి సందడి చేశారు. ఈ ఉత్సాహంలో పాల్గొన్న రైతులు గతంలో ఎన్నడూ లేని విధంగా ఆనందోత్సవాలతో ఊరేగింపులో పాల్గొన్నారు. పలాస ఎమ్మెల్యే శిరీష ట్రాక్టర్ నడుపుతూ తోటివారిలో జోష్ నింపారు. ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న వారు సైతం ఆటపాటలతో సందడి చేశారు. అన్నదాత సుఖీభవ కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు.
మోతల్లోన నడిసొచ్చే జన సైన్యం పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా. జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయ భేరి మ్రోగెనో రణ భేరి మ్రోగెనో జయ భేరి మ్రోగెనో రణ భేరి మ్రోగెనో. అరగౌతు లచ్చన్న ఇంట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై మెరిసిన సింధూరమై విరిసిన మందారమై మన పలాస ప్రజల కొరకు నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి. ఆంధ్ర దళపతి చంద్రన్న మాట గౌతు శివాజన్న మాట మన పలాస గడ్డ మీద పసుపు జెండని నాటగా. బిర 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 అరరర బిర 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 బిరమంటూ ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో. అరే సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో పసుపు జెండ ఊపిరిగా ప్రజాసేవకై కదిలిన లోకేశన్న తోడుతో ప్రజాసేవకై కదిలిన లోకేశన్న తోడుతో బడుగు జనుల బాసటగా పేద ప్రజల పెన్నిదిగా పలకరించే గుణముంది పని చేసే సత్తా ఉంది. డమ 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 రరరర డమ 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 డమమంటూ డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో, డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో. అక్క అన్ని వర్గాల ప్రజల అండదండ గుండె రమణ ఇంటి ఆడబిడ్డగా, అండదండ గుండె రమణ ఇంటి ఆడబిడ్డగా. గౌతు శిరీషమ్మ అంటే అందరికీ వెలుగు రమణ ఆత్మ బంధువాయరా, అందరికీ వెలుగు రమణ ఆత్మ బంధువాయరా. పల్లె తల్లి దీవించే చల్లని మా తల్లివని మాట తప్పని మడమ తిప్పని యోధురాలు నీవంటూ జై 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 అరరర జై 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 గౌతు శిరీషక్క జన జాతర సాగెనో జయ బేరి మ్రోగెనో, జన జాతర సాగెనో జయ బేరి మ్రోగెనో.
పలాస గడ్డ మీద సైకిల్ జెండా తెలుగుదేశం జెండా.
ముందుకుండా సైడ్కుండా.
మన గౌతు శిరీష శంసుందరు శివాజీ ముద్దుల తనయ మన గౌతు శిరీష పాలకులను ప్రశ్నించొచ్చే మన గౌతు శిరీష. పలాస గడ్డ మీద సైకిల్ జెండా తెలుగుదేశం జెండా ఎగురుతుంది శిరీషమ్మ కన్నుల నిండా జనం గుండెల నిండా. చేరగలిగే సేవ చేసే ఆడబిడ్డరా మన గౌతు శిరీష. తెలుగుదేశ జెండా బట్టి కదిలి వచ్చరా మన గౌతు శిరీష. ఆపదంటే.
మీకు ఎన్ని పనులున్నా కూడా, ఈ రోజు పొలాల్లో దమ్ములు జరుగుతున్నా కూడా తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాల మీద ఒక నమ్మకంతో ఈ రోజు తరలి వచ్చిన, ట్రాక్టర్లతో సహా తరలి వచ్చిన ప్రతి ఒక్క రైతు సోదరులకి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. రైతే రాజు అని చెప్పడమే కాదు, అక్షరాల అమలు చూపిస్తున్న ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మాత్రమే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రైతు రథాలు ఇచ్చి రైతులకి అండగా నిలిచారు. అదేవిధంగా ఎనభై శాతం సబ్సిడీతో పరికరాలు ఇచ్చి రైతుకి అండగా నిలిచారు. కానీ గత ప్రభుత్వంలో దాదాపు రైతుకి ఏమిచ్చారని మాట్లాడుతున్నాను. ఏడు వేల ఐదు వందలు ఐదు సంవత్సరాల్లోని ఏడు వేల ఐదు వందలు మీరు ఇచ్చి రైతుకు మేము ఏదో చేశామని మాట్లాడుతున్నారు. కనీసం రైతు రథాల మాట లేదు, రైతుకి పరికరాల మాట లేదు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ మళ్ళీ వచ్చాక ప్రతి ఒక్కరికి రైతుకి కావాల్సినవి మనకి మూడే మూడండి. రైతులకి పంట పండించడానికి పుష్కలంగా నీరు, పంటలు పండి వేసిన తర్వాత వాటికి ఎరువులు, వారు పండించిన పంటని ప్రభుత్వం తగ్గ ధరకు తీసుకోవడం. ఈ రోజు వైసీపీ ప్రభుత్వంలో దాదాపు పదహారు వందల యాభై కోట్ల రైతులకి బాకీ పడితే మాకెందుకు నేను ఉండిపోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ రైతు బాకీలన్నీ తీర్చి గత సంవత్సరం పంటలకి పుష్కలంగా నీరు అందించారు. అలాగే ఎరువులతో పండించిన పంటల్ని నలభై ఎనిమిది గంటల్లోని మీ తాలూకు అకౌంట్ లో డబ్బులు వేసి తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వంతో దాటుకుంది. ఈ రోజు ఒక సంవత్సరంలోనే ఐదు సంవత్సరాల్లో వారు చేయలేని అభివృద్ధి చేసి చూపించి ప్రతి ఒక్కరి ప్రతి ప్రతి పనిలోని రైతుకి అగ్రతాములు ఇచ్చేలాగా ఈ రోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి అన్నదాత సుఖీభవ కింద ప్రతి సంవత్సరం ఇరవై వేలు అందిస్తామనే మాటలో మొదటి విడతగా దాదాపు నలభై ఐదు లక్షల మంది రైతులకి వాళ్ళ అకౌంట్ లో ఈ రోజు కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఏడు వేలు వేసిన చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు బీజేపీ పెద్దలకి పేరు పేరున మా పలాస నియోజకవర్గ రైతు సోదరుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.